నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తున్న రేవంత్ రెడ్డి.
మణికొండలో IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు పలు కీలక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసి ప్రారంభోత్సవాలు నిర్వహించారు. చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై లక్షలతో నిర్మించిన నూతన పురపాలక కార్యాలయ భవనాన్ని మంత్రి ప్రారంభించారు. ప్రజలకు మెరుగైన మున్సిపల్ సేవలు అందించేందుకు ఈ భవనం ఉపయోగపడనుందని తెలిపారు. యువత కోసం మూడు పాయింట్ ఐదు కోట్లతో అత్యాధునిక క్రికెట్ స్టేడియం గ్రౌండ్ కూడా ప్రారంభించారు. అనంతరం పందెం వాగుపై తొంభై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా కోట్లతో నిర్మించనున్న స్ట్రోమ్ వాటర్ డ్రైన్ను శంకుస్థాపన చేశారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే వరద ముప్పు నుంచి మణికొండ పరిధిలోని లోతట్టు ప్రాంతాలు శాశ్వత రక్షణ పొందుతాయని అధికారులు వివరించారు. మణికొండను సమగ్రంగా అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి స్పష్టం చేశారు. ప్రజలు పెద్ద సంఖ్యలో కార్యక్రమాలకు హాజరయ్యారు.
సామాన్య ప్రజానీకానికి వచ్చినప్పుడు మరి వారికి సంబంధించి వారికి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, వారి సమస్య పరిష్కారం చేయడానికి వచ్చినప్పుడు మరి మీ కార్యాలయానికి వచ్చే వీలు సంకల్పన చేయాలి. కార్యాలయానికి వచ్చినప్పుడు ఆ పరిసరాల ప్రాంతం కూడా స్వచ్ఛగా ఉండాలి. ఇంతపూర్వకం మున్సిపల్ అంటే మున్సిపల్ ఆఫీస్ పోవాలంటే భయంగా ఉంటుంటాయి కొంతమంది. ఈరోజు ఈ కార్యాలయం కూడా మరి అన్ని అంగుళాలతో నిర్మాణం చేయాలని పద్దెనిమిది కోట్ల రూపాయల పైచిలుకు రూపాయలతో నిర్మాణం చేస్తూ ఉంటే విశాలమైన కార్యాలయం మరి ప్రజానికానికి ఉపయోగపడేది, ఓన్లీ ఉద్యోగస్తులకే కాదు. ఈరోజు సామాన్య ప్రజానికానికి వచ్చినప్పుడు మరి వారికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చే కార్యక్రమ భాగంలో వచ్చి కూర్చొని కార్యాలయానికి సిబ్బందికి సంబంధించి మేము మా కార్యాలయానికి వచ్చాము అనే ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఒక ఆత్మవిశ్వాసం కలిగించే ఒక స్థలాన్ని ఏర్పాటు చేసిన తరుణంలో వారికి హృదయపూర్వకంగా మా ప్రకాష్ గౌడ్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కొన్ని ఈ అసోసియేషన్కి సంబంధించిన మిత్రులు వచ్చారు. మాకు ఇక్కడ ఉన్న చుట్టూ పరిసరాల ప్రాంతాలకు సంబంధించిన అసోసియేషన్కి సంబంధించి మాకు ప్రధానమైన కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయాలని కోరారు. నేను ప్రకాష్ గౌడ్ గారితో కూడా చర్చిస్తాం.